Hi hello welcome to Sabira kitchen and vlogs. ఇవాళ నేను సింపుల్ కర్రీ అండి. బ్రింజాలు, పెద్ద బ్రింజాల్స్ ఉంటాయి కదా, పెద్ద పెద్ద వంకాయలు, అది రౌండ్ షేప్లో చిప్లా కట్ చేసుకొని, చిప్స్ లాగా, అంటే కొంచెం దలసరిగానే కట్ చేసుకోవాలి, రౌండ్గా నేను చూపిస్తాను. కొంచెం లావుగా కట్ చేసుకొని వాటర్లో ఉప్పు వేసి నానబెట్టాలండి ఒక ఫిఫ్టీన్ మినిట్స్. తర్వాత వచ్చేసి ఒక రోల్ తీసుకొని అందులో నేను చిన్న అల్లం ముక్క, ఒక రెండు వెల్లుల్లిపాయ, కొంచెం జీలకర్ర వేసి చక్కగా నూరుకున్నాను. రెండు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత ఉప్పు కారం వేసి పసుపు వేసి అంతా కలిపేశానండి. ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని పేస్ట్లా చేసుకొని ఈ రోల్లో అయితేనే కొంచెం కాబట్టి మిక్సీలో నలగదు, ఇలా చేసేదాని మీద మంచి టేస్ట్ ఉంటుంది. ఇలా చేసుకొని ఇగోండి వంకాయ ముక్కలు ఇలా రౌండ్గా తీసుకున్నాను. ఇలా అప్లై చేసుకొని ఎటువంటి కలరు కార్న్ స్టార్చ్ ఏం అక్కర్లేదండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. సింపుల్ డిష్ అండి. ఒక ప్యాన్ మీద ప్యాన్ మీద ఆయిల్ వేసుకొని చక్కగా పెనం మీదే వేయించేసుకోవచ్చండి. ఒక్క టెన్ మినిట్స్లో వేగిపోతాయి. వంకాయ అంటేనే ఫాస్ట్గా మగ్గిపోతుంది కదండి. ఇగోండి ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను, చిన్న స్పూన్ తోటి. పెద్ద స్పూన్ అయితే టూ స్పూన్స్ అండి. ఈ వంకాయలు అన్నిటిని పేర్చుకోవాలండి లైన్గా, పెనం మొత్తం నిండేలా పేర్చేసుకోవాలి. ఒక్క ఫైవ్ మినిట్స్ ఒకవైపు, ఒక ఫైవ్ మినిట్స్ ఒకవైపు వేయించుకుంటే చాలండి, అయిపోద్ది. చాలా చాలా సింపుల్, చాలా చాలా ఈజీ. ఇలా వంకాయతోనే అన్నం కలుపుకొని తినేయచ్చండి. నేనైతే దీనికి కాంబినేషన్గా యాక్చువల్గా మట్టి కుండలోనే చేపల అదే నెత్తళ్ళ పులుసు చేశానండి, చింతకాయలు వేసి. ఆ రెసిపీ కూడా పెడతాను, నేను ఛానల్లో పెడతాను చూడండి. దానికి కాంబినేషను కాంబినేషన్ అనుకోవచ్చు, లేదా నెత్తళ్ళు తినని వాళ్ళు తినడానికైనా సరే ఉంటుందని ఒక వెజ్ చేయాలనిపించి ఈ బ్రింజాలతో ఇలా చేశానండి. ఇగోండి ఇలా మూత వేసి వేయించుకున్నాను. ఒక సిక్స్ టు ఎయిట్ మినిట్స్ ఉంది, మొత్తం టెన్ మినిట్స్ కూడా పట్టలేదు. పక్క పొయ్యి మీద పెట్టేశానండి, అయిపోయిందని. ఇది ఇగోండి ఇలా అయింది ఫ్రై, అయిపోయిందండి ఫ్రై. తప్పకుండా ట్రై చేయండి. Thank you.